హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు బ్రహ్మరాత పార్ట్ 25. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. రామ్మోహన్ ఏదో చెప్పబోయినా రంగయ్య నాయుడు వినలేదు సరికదా, పైగా తిరిగి పనివాళ్లతో కొట్టించి రామ్మోహన్ని ఇంటి నుండి బయటికి గెంటివేస్తాడు నాయుడు గారు. అవమాన భారంతో ఇంటికి వచ్చిన రామ్మోహన్ గారు దెబ్బలు తగ్గే వరకు భానుమతికి కనిపించకుండా ఉన్నారు. ఈలోపు అసలు సత్యవతి సావుకు కారణం ఏంటో కనుక్కోవాలి అని రంగయ్య నాయుడు ఇంట్లో పనిచేసే వాళ్ళందరినీ కనుక్కున్నాడు. కానీ ఎవరి ద్వారా ఏ ఆచూకీ కానీ ఆధారం కానీ దొరకలేదు. అసలు తన మీద వాళ్ళు ఈ నింద వేయడానికి కారణం ఎవరు? ఎవరు రంగయ్య నాయుడికి రాధాకి చెప్పారు? అంత అవసరం ఎవరికి ఉంది అని అనుకోగానే వెంటనే సత్యవతి తనతో అన్న మాటలు అతనికి గుర్తొచ్చాయి. అంతే, దిగ్గున లేచి తల కొట్టుకొని, అయ్యో సత్యవతి చెప్తూనే ఉంది ఏదో జరుగుతుంది అని. అంటే కేశవ తన మామగారే ఈ పని చేశారా? ఒకవేళ వాళ్ళ గురించి సత్యవతికి తెలిసింది అన్న భయంతో ఎక్కడ తను అందరికీ చెప్తుందేమోనని అలా తనని చంపేసి నాటకం ఆడుతున్నారా? అలా అయితే కాలు జారి పడిపోయింది అని చెప్పొచ్చు కదా, మరి ఇలా ఎందుకు అని అనుకోగానే ఆ రోజు రామ్మోహన్కి సత్యవతి కేశవ గురించి చెప్తుండగా కేశవ వచ్చి ఆపిన సంగతి గుర్తొచ్చి, ఛ, చాలా తప్పు చేశాను. సత్యవతి చెప్పినప్పుడే వెంటనే నేను పట్టించుకుని ఉండాల్సింది. కానీ ఆ కేశవగాడి మీద నమ్మకంతో అశ్రద్ధ చేసి సత్యవతి ప్రాణాలు పోవడానికి కారణమయ్యాను. ఖచ్చితంగా సత్యవతి నాతో మాట్లాడింది. నేను ఎక్కడ బయట పెడతానేమో అని సత్యవతిని చంపేసి నా మీద ఈ నింద వేశారు. అంతేకాక నన్ను చంపాలని, నా ఆస్తి చేజిక్కించుకోవాలని ఆ స్లో పాయిజన్ ప్రయోగించి ఉంటారు. నిజంగా అది నా మీదనా లేక భాను మీదనా? ఎవరిని వాళ్ళు పొట్టన పెట్టుకోవాలని చూశారు అని చాలా రకాలుగా అతని ఆలోచనలు సాగుతున్నాయి. అతనికి అర్థం కాని విషయం ఏంటి అంటే, రామ్మోహన్ చనిపోతే ఆస్తి సుమతికి కానీ నాగమణికి కానీ వెళుతుంది, కానీ వీళ్ళకి వెళ్ళదు కదా. అయినా తన వారసుడు మహేష్ ఉండగా వీళ్ళ చేతికి ఎందుకు వెళ్తుంది అని చాలా ఆలోచిస్తున్నాడు రామ్మోహన్. అలా ఆలోచనలు నడుమ భాను పిలుస్తుంది అని పని మనిషి చెప్పడంతో తన ఆలోచనను పక్కన పెట్టి భానుమతి దగ్గరికి వెళ్తాడు రామ్మోహన్. ఏంటి భాను, పిలిచావా? ఒంట్లో ఎలా ఉంది? ఏమన్నా ఇబ్బందా అని కంగారుగా అడుగుతున్న భర్తను చూసి మెల్లగా నవ్వి, నా ఇబ్బంది పక్కన పెట్టు, అసలు మీరు ఏం చేస్తున్నారండి? 2 రోజుల నుండి పత్తా లేరు అంటుంది భానుమతి. క్షమించు భాను, కాస్త పనుల వల్ల తీరిక లేదు. నేను వచ్చేసరికి నువ్వు పడుకుండిపోతున్నావు. అసలే నీ ఆరోగ్యం బాగాలేదు, అందుకే నీ దగ్గరికి రాలేదు అంటాడు రామ్మోహన్. మీరు నాకు సంజాయిషీలు చెప్పనవసరం లేదండి. మీ పనుల ఒత్తిడి దగ్గర నుండి అన్నీ అమర్చాల్సింది పోయి మీకు ఇంకా నేను భారమయ్యాను అని బాధపడుతుంది కళ్ళు తుడుచుకుంటూ.
ఇదిగో నువ్వు ఇలా బాధపడతావని నిన్ను ఎక్కువ కదిలించనిది. కానీ చూడు మళ్ళీ ఏం చేస్తున్నావు? ఇలా బెంగ పెడతావని నా పనులు కూడా వదిలేసుకుంటున్నాను అని అంటాడు రామ్మోహన్. కాస్త స్థిమితపడి ఏమండి నాది చిన్న మాట అంటుంది భాను. ఏంటి భాను? మీరు ఈ మధ్య మన సొంత ఆస్తుల పనులే చూసుకుంటున్నారు. కానీ మీ ముగ్గురు స్నేహితులు చేసే వ్యాపార పనులు లావాదేవీలు పట్టించుకోవడం లేదు. ఎంత స్నేహితులైనా అన్నీ వదిలేయకూడదు. అందుకే మీరు ఒక 4 రోజులు ఆ లావాదేవీలు అన్నీ చూసుకోండి. నా ఆరోగ్యానికి వచ్చిన డోకా ఏం లేదు. ఈసారి మందులకి కాస్త నెమ్మదించింది. మీరు ఖచ్చితంగా మీ పనులు అన్నీ చూసుకోండి. ఒక వారం ఆగి మహేష్ దగ్గరికి వెళ్దాం అంటుంది భానుమతి. భానుమతి వ్యాపారాల లావాదేవీలు అనగానే వెంటనే రామ్మోహన్కి తట్టింది. అవును, నన్ను అక్కడ దెబ్బ కొడితేనే నా ఆస్తి లాక్కోవచ్చు. ఈ మధ్య చాలా డబ్బు తీసుకున్నారు పెట్టుబడి పేరు చెప్పి మరికొత్త వాటి గురించి. కేశవ కానీ రంగయ్య నాయుడు కానీ నా దగ్గర ఏం చెప్పలేదు. మొన్న వచ్చినప్పుడు కూడా వాటి గురించి ఏం మాట్లాడలేదు. అంటే ఏదో జరుగుతుంది. ఏదో పెద్ద అవకతవకలకే వీళ్ళు అంకురార్పణ చేశారు. లేకపోతే ఒక నిండు ప్రాణాన్ని బలి చేయరు. నా మీద ఇంత పెద్ద నింద మోపారు. భాను చెప్పింది నిజమే. ఈ మధ్య పట్టించుకోనట్టుగా ఉండడం ఏదో పెద్ద అనర్థానికే దారితీసేలా ఉంది అని అనుకుని భాను వైపు చూసి, సరే భాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను. నువ్వు కంగారు పడకు. ఒక వారంలో వీలు చూసుకొని మహేష్ దగ్గరికి వెళ్దాం, సరేనా అని చెప్పి భానుకి తిరిగి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చాలా ఫాస్ట్గా రామ్మోహన్ గారు. భర్త వెళ్ళిపోగానే, నాకు తెలుసండి, మీరు ఏం చెప్పకపోతే నా దాకా ఏమీ రావని మీ అభిప్రాయం. కానీ నిన్న పలకరిద్దామని నాయుడు ఇంటికి ఫోన్ చేసినప్పుడు రాధ మాట్లాడిన మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే సత్యవతి మన ఇంటికి వచ్చినప్పుడు మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని హెచ్చరించమని ఎందుకు చెప్పిందో ఇప్పుడు అర్థమైంది. అందుకే మిమ్మల్ని పిలిచాను. మీ మాటలను బట్టి ఇంకా ఈ ఆలోచన చేయలేదని అర్థమై మీకు చెప్పాను అనుకుని, దేవుడా, ఈ సంఘటనల పర్యవసానం ఏమవుతుందో, ఎక్కడికి దారి తీస్తుందో తెలియదు. ఎటు తిరిగినా ఈ మూడు పసిప్రాణాలకు మాత్రం అన్యాయం చేయకు స్వామి అని దేవుడిని కోరుకొని భయపడుతూనే ఉంది భాను. భానుమతి మాటలకు తానేం చెయ్యాలో నిర్ణయించుకుని వెంటనే వాళ్ళు పెట్టుకున్న ఆఫీస్కి బయలుదేరి వెళ్ళాడు రామ్మోహన్. అక్కడ తను వెళ్ళేసరికి కేశవ తమ్ముడు వీరేష్ లెక్కలు చూస్తూ కనిపించాడు. అతను రామ్మోహన్ చూడగానే లేచి, రండి అన్నయ్య, చాలా రోజుల తర్వాత వచ్చారు, ఇలా ఏమైనా పనా అని అడుగుతాడు వీరేశం.
కుర్చీలో కూర్చుని వీరేశం రాస్తున్న లెక్కల పుస్తకం తీసుకుని చూస్తూ, ఏం రాకూడదా వీరేశం అని అంటాడు రామ్మోహన్. అతను కంగారుగా, అయ్యో అలా అని కాదు, వదిన ఆరోగ్యం బాగాలేదని మీరు ఎక్కువగా ఇటు రావట్లేదు కదా, అందుకని అడిగాను అంటాడు వీరేశం. పుస్తకం ఒకటి టేబుల్ పై పడేస్తూ, పోయిన నెల లావాదేవీల పుస్తకం ఎక్కడ ఉంది? ఇప్పుడు తీసుకురా కొత్త పెట్టుబడులు అని చెప్పి 4 సార్లు 15 లక్షలకు పైన తీసుకెళ్లావు. అవి ఎక్కడ పెట్టుబడి పెట్టారు? ఎంత మొత్తంలో పెట్టారో తెలుసుకుందామని వచ్చాను. వాటి గురించి వివరాలు ఎక్కడున్నాయి అని అంటాడు రామ్మోహన్. అతను తడబడుతూ అది అది అని నీళ్లు నములుతాడు వీరేశం. అప్పుడు రామ్మోహన్, ఏంటి వీరేశం పుస్తకం అడిగితే నీళ్లు నములుతున్నావు అంటాడు. హా, అదేం లేదన్నయ్య, ఆ బుక్ పెద్దన్నయ్య బావ దగ్గరికి తీసుకెళ్ళాడు ఇందాక, మళ్ళీ ఒకసారి అన్నీ సరిచూసుకోవడానికి. కావాలంటే నువ్వు రంగయ్య బావ దగ్గరికి వెళ్ళు, అక్కడ చూడొచ్చు అంటాడు వీరేశం. నేను అక్కడికి వెళ్ళగలనో లేదో నీకు బాగా తెలుసు వీరేశం అని కోపంగా, నేను రేపు మళ్ళీ వస్తాను. ఈ 4 నెలల నుండి నేను చూడని ఆ లెక్కల పుస్తకాలు, బ్యాంకు డీడీ కాపీలు, ఎక్కడెక్కడ ఏమేమి కొన్నారో అన్ని వివరాలు రెడీగా ఉండాలి. వాటితో పాటు మీ అన్నయ్యని వాడి బావని కూడా ఇక్కడికి రమ్మను. తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, అర్థమైందా అంటాడు రామ్మోహన్. అతను తడబడుతూ, రేపా? మరి రేపే అంటే అని అంటూ అంటాడు వీరేశం. ఏం రేపేంటి, ఎప్పటి అప్పుడే అన్నీ క్లియర్ చేస్తారుగా, మళ్ళీ ఈ నస కూడా ఎందుకు? రేపు ఇదే సమయానికి మళ్ళీ వస్తాను, వచ్చేలోపు అన్నీ రెడీగా పెట్టు. లెక్కలే కాదు, నేను వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటున్నాను అని చెప్పు, కేవలం వ్యాపారం గురించి కాదు, వ్యక్తిగతంగా కూడా అని చెప్పు అని నొక్కి మరీ చెప్పి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు రామ్మోహన్. రామ్మోహన్ బయటికి వెళ్ళగానే ఫోన్ చేసి అవతల వాళ్ళకి అన్ని వివరాలు చేరవేశాడు వీరేశం. అవతల ఏం చెప్పారో తెలియదు కానీ నవ్వుకుంటూ ఫోన్ పెట్టేసి మళ్ళీ ఆ లెక్కలు రాయడం మొదలుపెట్టాడు వీరేశం. ఇక్కడ ఆఫీస్ నుండి బయటికి వచ్చిన రామ్మోహన్కి క్లియర్గా అర్థమైంది లెక్కల్లో చాలా జరుగుతున్నాయని. అది ఎవరి పని ఉంటుంది? అవి రాసేది వీరేశమైనా అన్నీ సరిచూసుకునేది కేశవనే. కానీ ఈ సంగతి తను ఎలా నిరూపించాలి అని ఆలోచిస్తూనే ఇంటికి చేరుకున్నాడు రామ్మోహన్. ఇంటికి వచ్చేసరికి భానుమతి కంగారు పడుతూ హాల్లోనే కూర్చొని ఉండడంతో తనలో ఉన్న కోపం బయటికి కనిపించనివ్వకుండా, ఏంటి భాను అంత కంగారుగా ఉన్నావు, ఏమైంది? ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అంటాడు. నాకేం కాలేదండి, సుమతి ఇప్పుడే ఫోన్ చేసింది, మహేష్కు ఒంట్లో బాగాలేదు అంట, మనల్ని చూడాలని కలవరిస్తున్నాడని చెప్పి నాకు వాడిని చూడాలని అనిపిస్తుంది, నన్ను నా బిడ్డ దగ్గరికి తీసుకెళ్ళండి అంటుంది భాను. తను కూడా కంగారుగా, అవునా, ఎప్పటి నుండి భాను? బావ ఉదయం కూడా నాతో మాట్లాడాడు, నాకేం చెప్పలేదు మరి అంటాడు రామ్మోహన్. ఏమోనండి, ఇప్పుడు అవన్నీ చర్చించుకునే సమయమా?
ముందు త్వరగా తెమలండి, వెంటనే బాబు దగ్గరికి వెళ్ళాలి. భాను ఒక్క నిమిషం ఉండు, టైం ఎంత అయ్యిందో చూశావా? అది ఇంత రాత్రి ఎప్పుడు అసలు నువ్వు ఈ సమయంలో ప్రయాణం చేయడం అసలు మంచిది కాదు. నేను ఒకసారి సుమతికి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి వెంటనే సుమతితో మాట్లాడతాడు. సుమతి పర్వాలేదు, రేపు మెల్లగా రండి అని చెప్పడంతో భానుమతి కాస్త నెమ్మదించింది. రేపు భానుని మహేష్ దగ్గరికి తీసుకెళ్ళకపోతే తను ఊరుకోదు అని వెంటనే పాలేరుతో వీరేశానికి పాలేరుతో రేపు కాదు 2 రోజుల తర్వాత అతను ఆఫీసుకు వస్తారని, ఈ లోపు లెక్కలన్నీ సిద్ధం చేసి ఉంచమని, తను వచ్చే రోజున మిగతా స్నేహితులను కూడా ఆఫీసుకు రమ్మని చెప్పమని కబురు పంపించాడు రామ్మోహన్. ఈ మాట విన్న వీరేశం వెంటనే అతడు సమాచారం ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వడానికి వెళ్ళాడు. సుమతితో మాట్లాడాక కాస్త నెమ్మదించి తనకి భోజనం పెట్టి తాను కూడా తిని ప్రశాంతంగా పడుకున్నాడు రామ్మోహన్. తెల్లారిగట్టునే మహేష్ దగ్గరికి బయలుదేరాలని. కానీ రాబోయే తుఫాను గురించి వాళ్లకు తెలియదు కదా పాపం. రఘువరన్ని రేణుకని పడుకోబెట్టి అన్నకి తండ్రికి భర్తకు పాలు ఇవ్వడానికి వాటిని తీసుకుని వెళ్ళింది రాధ. రంగయ్య నాయుడికి ఇచ్చి తండ్రికి ఇవ్వడానికి అని వస్తూ చిన్నగా డోర్ ఓపెన్ చేసేసరికి అక్కడ నుండి వినపడిన మాటలు విని అక్కడే బిగుసుకుపోయింది రాధ. గట్టిగా నవ్వులు వినిపించడంతో తేరుకొని తొందరపడకూడదు అని చాటుగా అక్కడి మాటలు వింటూ నిలబడింది రాధ. లోపల రాధ రాకముందు నుండి ఏం జరిగింది అంటే, అల్లుడు వాడు ఎందుకు ఇంత తొందరపడుతున్నాడు, ఇప్పటికిప్పుడు లెక్కలు అడుగుతున్నాడు అంటే వాడికి మన మీద ఏమన్నా అనుమానం వచ్చిందంటావా అంటాడు నాయుడు తండ్రి. అయ్యుండొచ్చు మామయ్య, సత్యవతి వాడికి ఆ రోజు ఎంతో కొంత ఉప్పు అందించి ఉండాలి, అందుకే వాడు ఇంత తొందరగా మేలుకున్నాడు. ఇంకా చెప్పాలి అంటే మనం వాడి మీద ప్రయోగించిన స్లో పాయిజన్కి భానుమతి బలయ్యింది. ఆ విషయం కూడా మొన్న పెద్ద ఆసుపత్రికి వెళ్ళినప్పుడు వాడికి తెలిసి ఉండాలి. ఇంకా సత్యవతి చావు, మనం వేసిన నిందకు అన్నీ కలిపి వాడికి అనుమానాలను కలిగించి ఉంటాయి. వాటిని ఛేదించడానికి ప్రయత్నిస్తున్నాడు అంటాడు కేశవ. హా, అదే అయ్యుంటుంది అల్లుడు. ఇవ్వాలంటే వీరేశం ఏదో అక్కడ పుస్తకాలు లేవని అంటే నమ్మి వెళ్ళిపోయాడు. కానీ వాడు మళ్ళీ 2 రోజుల్లో తిరిగి వచ్చాక అడిగితే ఎలా తప్పించుకుంటాం? మనం వేసిన ప్లాను నా కొడుక్కి తెలిస్తే తండ్రి అని నన్ను, చెల్లెలి మొగుడు అని నిన్ను ఇద్దరిని జాలి లేకుండా చంపేస్తాడు. ముఖ్యంగా సత్యవతిని చంపినందుకు వాడికి అసలే పెళ్ళామంటే ఎనలేని ప్రేమ అని అంటాడు నాయుడు తండ్రి. ఆ మాటలు మాట్లాడుతున్నప్పుడే రాధ గది దగ్గరికి వచ్చి ఆ మాటలన్నీ విని షాక్ అయ్యింది. పెద్దగా నవ్వుతూ, సత్యవతిని చంపాలి అని మనం కూడా అనుకోలేదు కదా మామయ్య, తను మన రహస్యాలను తెలుసుకుంది కాబట్టే అలా నా చేతిలో చచ్చిపోవలసి వచ్చింది పాపం అని నవ్వుతాడు కేశవ.
హా, నా కొడుకు కూతురు కూడా మన మాటలు నమ్మారు కాబట్టి వాళ్ళిద్దరి గొడవ పెట్టడం మనకు సులువు అయింది. లేకపోతే సత్యవతి చావుకు కారణం నా కొడుకు కనుక్కునేదాకా వదిలిపెట్టేవాడు కాదు. మనమే దానికి కారణమని తెలిస్తే మన ప్రాణాలు తీయకుండా కూడా వదిలివేయడు అని అంటాడు నాయుడు తండ్రి. తన భర్త తన వదిన చావుకి కారణమని తెలిసి సత్యవతి చనిపోయినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు అన్నీ క్షణమాగి, ఆ రోజు మా నాన్న ఆయన చెప్పిన మాటలు అంటే రామ్మోహన్ బావకి ఏం తెలియదా? అన్యాయంగా బావని దుష్టుడిని చేసి అన్నయ్యకి బావకి గొడవ పెట్టారా? వీళ్ళు మనుషుల ప్రాణాలు తీసి అంత నీచులా అని అనుకోగానే భర్తపై తండ్రిపై అసహ్యం మొదలైంది రాధకి. ఇంతలో మళ్ళీ మాటలు వినిపించేసరికి అటువైపు దృష్టి సాధించింది రాధ. అవును మామయ్య, మీరు చెప్పింది నిజమే. ఆ రోజు సత్యవతి మన మాటలు వినకుండా ఉంటే బ్రతికేది. విన్నా నోరు మెదపకుండా ఉన్నా బ్రతికేదేమో. కానీ మన మీద ఎదురు తిరిగింది. అందుకే ఈ భూమి మీద లేకుండా పోయింది అని నవ్వుతాడు కేశవ. అది సరే అల్లుడు, ఇప్పుడు మనం ముందు ఉన్న ఈ సమస్య గురించి ఆలోచించు. చచ్చిన నా కోడల గురించి కాదు, ఎదురొచ్చే ఈ రామ్మోహన్ గాడి గురించి ఏం చెయ్యాలో చెప్పు అంటాడు నాయుడు తండ్రి. ఆలోచించేది ఏముంది మామయ్య, నీ కోడల్ని పంపిన దగ్గరికి ఆ రామ్మోహన్ గాడిని వాడి పెళ్ళాం కూడా టికెట్ ఇచ్చేద్దాం, ఏమంటారు మామయ్య అంటాడు కేశవ. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.